హాయ్ అందరికీ, నేను Ravinayak, SAIRAM HOME CARE SERVICE, HYDRABAD. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమన్నా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి, దానికి మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. విషయం ఏంటంటే కూకట్పల్లిలో Fmale పేషంట్ కేర్ టేకర్ duty ఉన్నది. 24/7, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. పేషెంట్ కండిషన్ వచ్చేసి కింద పడి కాలు ఇరగడం జరిగింది. బాత్రూంలో మేడం గారు కింద పడి కాలు ఇరిగింది కాబట్టి తనకు సంబంధించిన టోటల్గా వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ వచ్చేసి ఒక 2-3 నెలలు అయితే మాత్రం బెడ్ రెస్ట్ గానే బెడ్ రిడనే ఉంటారు, బెడ్ మీదనే ఉంటారు కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీ అయితే కాదు. మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం మా నెంబర్కి వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేయండి. మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి. ఒకవేళ మీరు మా ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ చాలా మంది ఫోన్లు చేస్తుంటారు, బిజీ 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 అని వస్తుంటది కాబట్టి మీరు చేసిన సందర్భంలో మీరు ఒకవేళ ఫోన్ బిజీ వస్తే మాత్రం వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వెళ్ళి మీరు డైరెక్ట్గా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి, మీకు ఏ డ్యూటీ కావాలి ఏంటి అనేది మీరు టోటల్గా చెప్తే మాత్రం మా ఆఫీస్ వాళ్ళు మళ్ళీ రిటర్న్ పంపిస్తారు. కాబట్టి ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం రండి. టోటల్ బెడ్ రిడన్ 2 నెలలు అయితే బెడ్ రెస్ట్ ఉంటారు కాబట్టి తనకు డైపర్స్ కూడా వాడాల్సి వస్తుంది. డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఈ విధంగా వర్క్స్ ఉంటాయి కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. 3 పూటల భోజనం కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. దానితో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి మా నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేసి రండి వచ్చేటప్పుడు.